హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, ఏపీలో ఈ రోజు నుంచి annadata sukhibhava పథకాన్ని స్టార్ట్ చేయబోతూ ఉంది ప్రభుత్వము. ఈ annadata sukhibhava పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో అటువంటి వారందరికీ కూడా సంవత్సరానికి 7,000 రూపాయలు వారి ఖాతాలో జమ చేయబోతూ ఉందన్నమాట ప్రభుత్వము. సో అసలు ఈ annadata sukhibhava పథకం అనేది ఎవరికి వర్తిస్తుంది, సో ఎలాంటి రైతులు ఈ పథకానికి ఎలిజిబుల్ అనేది ఈ వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోలకైతే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఏపీలో ఈ రోజు నుంచి annadata sukhibhava పథకాన్ని స్టార్ట్ చేయబోతూ ఉంది ఏపీ ప్రభుత్వము. ఏపీలో ఎవరైతే రైతులు పొలం ఉండి పొలాన్ని పండిస్తూ ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఈ పథకాన్ని వర్తింపజేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. సో ఈ రోజు నుంచి ఎవరైతే రైతులు ఉంటారో అటువంటి వారి యొక్క ఖాతాలో 7,000 రూపాయలు జమ చేయబోతూ ఉంది ప్రభుత్వము. అంటే స్టేట్ గవర్నమెంట్ ఇచ్చే 5,000 రూపాయలు ప్లస్ దాంతోపాటు సెంట్రల్ గవర్నమెంట్ అంటే కేంద్రం ఇచ్చే 2,000 రూపాయలు, మొత్తం అంతా కూడా కలిపి మొత్తం ఒక 7,000 రూపాయలను ఎవరైతే రైతులు ఉంటారో అటువంటి వారి యొక్క ఖాతాలో ప్రభుత్వం జమ చేయబోతూ ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఈ annadata sukhibhava పథకాన్ని ఏపీలో ఈ రోజు నుంచి మాత్రమే స్టార్ట్ చేయబోతూ ఉందన్నమాట ప్రభుత్వము. సో మీకు గనుక annadata sukhibhava పథకానికి సంబంధించిన 7,000 రూపాయలు అనేవి మీ ఖాతాలో గనుక పడకపోయినట్లయితే ఒక వారం 10 రోజులు వెయిట్ చేయండి. అప్పటికి కూడా మీ ఖాతాలో గనుక ఆ డబ్బులు కనుక రాకపోయినట్లయితే ఎవరైతే సచివాలయంలో సిబ్బంది ఉంటారో అటువంటి వారిని ఒక్కసారి వెళ్ళి కలవండి. సో ఎందుకు రాలేదు ఏంటి అనేదంతా కూడా వాడు మీకు చెప్తారనమాట. ఫ్రెండ్స్, ఈ annadata sukhibhava పథకాన్ని మొత్తం ఇక్కడ నుంచి ఒక 2-3 సంవత్సరాల పాటు కొనసాగించాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉందండి. ఫ్రెండ్స్, ఈ annadata sukhibhava పథకం కింద ప్రభుత్వం ఇచ్చే 7,000 రూపాయలు ఎవరైతే ఏపీలో మనకి సొంత పొలం ఉన్న రైతులు ఉంటారో ప్రస్తుతం అటువంటి వారికి మాత్రమే ఖాతాలో జమ చేస్తూ ఉన్నారండి. సో ముందు ముందు అంటే రాబోయే రోజుల్లో ఎవరైతే కౌలు రైతులు ఉంటారో అటువంటి వారికి కూడా annadata sukhibhava పథకం కింద 7,000 రూపాయలు సంవత్సరానికి అందించే అవకాశం కూడా లేకపోలేదండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడమే కాదు, ఎవరైతే రైతులు ఉంటారో అటువంటి వారందరికీ కూడా షేర్ చేయండి.